Hi friends, welcome to our channel. It's me Mallika Rakesh. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు మల్లిక అండి. Please subscribe my channel. So ఇవాళ మా కేతనకి ఒక స్పెషల్ day. తన క్లాసికల్ గురువు, ఫస్ట్ టీచర్ keerthisiri అనమాట. తను ఇన్స్టా ఫేమస్. తను ఒక బ్రాంచ్ న్యూగా నాగోల్లో ఓపెన్ చేస్తుంది. సో మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇంకా మా కేతనకు అసలుకి ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. అక్కడికి వెళ్ళాలి, మా అక్క అక్కడ Dance చేయిస్తా అంది. సో పదండి ఫాస్ట్గా అని చెప్తే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయేసరికి 12 అయింది. తను అక్కడ బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. సో వెళ్ళగానే కేక్ కట్ చేశారు, ఇంకా అందరు స్టూడెంట్స్ ముందు, రిలేటివ్స్ ముందు, గెస్ట్ ముందు. సో కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా తను పిల్లలతో Dance పర్ఫార్మెన్స్ చేద్దాము, చేయించాలని తన ఆశ, కోరిక ఎవరికైనా ఉంటుంది కదండి. వాళ్ళు నేర్చుకున్న విద్య ఇంకా ఎంతో మందికి ఉపయోగపడుతుందంటే అది చాలా అదృష్టం ఉండాలి ఎవరికైనా. సో అలాంటిది తనకు దక్కింది. సో తను చాలా బాగా నేర్పిస్తుందండి. సో వీడియో అంతా రాగానే పెడతాను, కొంచెం వాళ్ళకి చూడండి.
1, 2, 3, start. Thai ta kita taka tajam tatum ta ta kita taka tajam tatum thai ta kita taka tajam tatum ta ta kita taka tatai tan ta din da ta di tan na din da ta tai tan ta din da ta di tan na din da ta tai tan ta din da అక్కడే తదిగిన తోం తదిగిన తోం తదిగిన తోం తలాంగు తోం తక్క తదిగిన తోం తలాంగు తోం తక్క తదిగిన తోం తలాంగు తోం తలాంగు తోం తక్క తక్క తదిగిన తోం తక్క ది త త త ది గిన తోం తక్క ది గిన తోం త ది గిన తోం.
సో చూస్తున్నారు కదండి ఎంత బాగా చేస్తున్నారు పిల్లలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళందరికీ మినిమం ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్సే ఉందండి. 1 ఇయర్ నుంచి కేతన వెళ్తుంది, చాలా బాగా నేర్పిస్తుంది. ఇప్పటికీ ఒక 2-3 పర్ఫార్మెన్స్ కూడా చేసింది, స్టేజ్ పర్ఫార్మెన్స్. కొంతమంది పిల్లలు పేరెంట్స్ ఇష్టంతో పంపిస్తారు, వాళ్ళకి ఇష్టం లేకపోయినా అక్కడికి వెళ్ళాక అందరూ చేస్తూ ఉంటే చేయాలి అన్న ఒక కోరిక కలిగి వాళ్ళు చేస్తారు. మా కేతన కూడా అలానే చేసేది. ఇప్పుడు డైరెక్ట్గా టీవీలో చూసుకునే తను నేర్చుకొని చేసేస్తుంది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం సాధించకపోయినా మన పిల్లలన్నా ఏదో ఒకటి సాధించాలని ప్రతి ఒక్క పేరెంట్కి ఉంటుంది కదా, అలా నాకు కూడా ఉండే. ఇంకా పర్ఫార్మెన్స్లు అన్నీ అయిపోయాక ఇంకా పిల్లలందరూ ఫోటో సెక్షన్ అయిందనమాట. ఫొటోస్ దిగారు వాళ్ళ గురువుతో. సో ఇంకా రిలేటివ్స్ వాళ్ళందరూ వచ్చారు. ఇంకా వాళ్ళు మంచిగా మనకి ఫుడ్ కూడా అరేంజ్ చేశారనమాట. ఇంకా మేము తిని ఇంకా పిల్లలందరూ ఫొటోస్ దిగాక సో ఇంకా ఇంటికి స్టార్ట్ అవుదామని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా కేతన్ అయితే చాలా ఎంజాయ్ చేసింది. మాకైతే చాలా బాగా నచ్చింది. తను ఇలానే ఫ్యూచర్లో పిల్లలందరూ బాగా ప్రాక్టీస్ చేసి వాళ్ళు కూడా వాళ్ళు నేర్చుకున్నది ఇంకా కొంతమందికి నేర్పియాలని కోరుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవాలని, సో అక్కడ నాగోల్లో నియర్గా ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకొని మీరు అక్కడ జాయిన్ అవ్వచ్చండి. సో మీకు ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for your support.